ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ఆ బిల్లులు ఎట్లా వస్తాయి మీ అందరికీ తెలుసు కదా. ఇళ్ళకి సంబంధించి ఏ స్టేజ్కి ఆ స్టేజ్ ఫోటోలు తీసి పంపించాలి. అది అధికారులు వస్తారు, ఫోటో తీసుకుంటారు. సార్ ఇగో బేస్మెంట్ దాకా అయింది అనగానే ఒక అధికారి వచ్చి ఫోటో తీసుకుంటాడు, అప్లోడ్ చేస్తే ఇప్పుడు అప్లోడ్ అయితే వారానికో 10 రోజులకో బిల్లులు పడతాయి. అట్లా బేస్మెంట్, తర్వాత పిల్లర్లు, తర్వాత స్లాబ్లు, ఇట్లా ఏ స్టేజ్ ఆ స్టేజ్కి అయితే ఫోటో తీసి పంపుతారు, బిల్లు వస్తుంది. ఇది మీరు అందరికీ తెలిసినటువంటి ప్రొసీజర్. అయితే దీంట్లో చాలా జాగాలలో అధికారులు రావడానికి కొంత డిలే కావడం, ఇక్కడ ఎప్పుడు ఇల్లు పూర్తవుతుందని అధికారులు తెలియకపోవడం, వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ పూర్తి కాకపోవడం, రకరకాల సమస్యలు లేకుండా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే లబ్ధిదారులు ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటారో వాళ్ళే ఫోటోలు తీసి అప్లోడ్ చేసే అవకాశం కల్పించారు. యాప్లో మార్పులు చేర్పులు చేసిర్రు, వాళ్ళకి లాగిన్ ఇచ్చిర్రు లబ్ధిదారులకే. ఎందుకనంటే ఇక అధికారులు ఊకే తిరుగు కూడా అవసరం లేకుండా. సో అదేంది చూద్దాం. లబ్ధిదారులే ఫోటోలు అప్లోడ్ చేయొచ్చు, ఇందిరమ్మ ఇండ్ల యాప్లో మార్పులు చేసినామని చెప్పేసి విపి గౌతమ్ చెప్పిండు. నిన్ననే మార్పులు అయితే చేసిరట. అవగాహన కల్పించాలని అధికారులకు హౌసింగ్ కార్పొరేషన్ ఎండి ఆదేశాలు ఇచ్చిండు. సో ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన యాప్ను డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఎట్లా వినియోగించాలో ఫస్ట్ ట్రైనింగ్ ఇస్తారు అందరికీ. ఎందుకంటే ఇల్లు అయిపోయే లోపల మస్తు స్టేజీలు ఉంటాయి, ఊరికే వాళ్ళు తిరగాల్సిన అవసరం లేకుండా ఉంటుంది అన్నట్టు. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో లబ్ధిదారులు భాగస్వామ్యాన్ని పెంచుతూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నదని housing corporation MD VP Gautam తెలిపారు. తమ ఇండ్ల పురోగతికి సంబంధించిన బిల్లులు రిలీజ్ కోసం లబ్ధిదారులే స్వయంగా ఫోటోలు అప్లోడ్ చేసే అవకాశం కల్పించినట్లు వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, హౌసింగ్ కార్పొరేషన్ పీడీలతో హైదరాబాద్ హిమాయత్ నగర్లోని కార్పొరేషన్ ఆఫీస్ నుంచి విపి గౌతమ్ వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడారు. ఇందిరమ్మ ఇండ్ల యాప్ ఎలా ఉపయోగించాలో లబ్ధిదారులకు అవగాహన కల్పించాలి. పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం ఎక్కడి నుంచైనా తెలుసుకునేందుకు వీలుగా యూనివర్సల్ సెర్చ్ అందుబాటులోకి వచ్చింది. సో యూనివర్సల్ సెర్చ్ ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎక్కడి నుంచైనా ఎవరైనా ఆ ఇండ్లకు సంబంధించిన సమాచారం తెలుసుకోవచ్చు, ఏ స్టేజ్లో ఉంది, ఏం కథ కార్ఖానా అనేది, బిల్లులు ఏ స్టేజ్లో ఉంది, ఎన్ని రోజులుగా పెండింగ్లో ఉంది, ఏ డేట్ నాడు ఎన్ని డబ్బులు పడ్డాయి వంటి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. అవినీతి అరికట్టడంతో పాటు జాప్యాన్ని నివారించవచ్చని విపి గౌతమ్ తెలిపాడు. ఫోటోలు అప్లోడ్ చేసే విధానం ఎట్లనో ఒకసారి చూద్దాం. సో ఇందిరమ్మ ఇండ్ల యాప్ను ఇన్స్టాల్ చేసుకుని ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మీకు ప్లే స్టోర్లో పోతే ఇందిరమ్మ ఇంట్లో యాప్ దొరుకుతుంది. దాన్ని మీరు ఇన్స్టాల్ చేసుకున్నాక ఫోన్ నెంబర్ కొడితే ఒక ఓటీపీ వస్తుంది, అంటే మీ నెంబర్కి మళ్ళీ మెసేజ్ వస్తుంది. దాన్ని మళ్ళీ ఎంటర్ చేస్తే మీకు లాగిన్ అవుతుంది. దాన్ని ఫిల్ చేసి బెనిఫిషరీ లాగిన్ కావాలి. అయిన తర్వాత డాష్ బోర్డులో లబ్ధిదారుని పేరు, ఫోన్ నెంబర్ వంటి వివరాలు కనిపిస్తాయి. క్యాప్చర్ ఫోటోగ్రాఫ్ కింద సో ఇక్కడ క్లియర్గా మీకు ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి. డాష్ బోర్డులో మీ లబ్ధిదారుని పేరు రాజు, ఫోన్ నంబర్ 123456789 10. సో ఇట్లా ఒక ఫోన్ నెంబర్ కనబడుతుంది. దాని కింద క్యాప్చర్ ఫోటోగ్రాఫ్ కింద ఇక్కడ క్యాప్చర్ ఫోటోగ్రాఫ్ అని ఉంటుంది.
దీని కింద ఏముంటుంది? గ్రౌండింగ్. ఇక్కడ అప్లోడ్ ఇట్లా ఇట్లుంటుంది. గ్రౌండింగ్ అయితేనే మీ గ్రౌండింగ్ స్టేజ్లో ఉంటే గ్రౌండింగ్ దగ్గర క్లిక్ చేసి అప్లోడ్ దగ్గర కొట్టంగానే కెమెరా నుంచే ఆల్రెడీ తీసింది ఉందా చూసి మనకు తెలుసుగా, చాలా అప్లికేషన్ చేస్తారు. ఫోటో కొట్టాలి గ్రౌండింగ్ అయింది ఇప్పుడే అయితే. తర్వాత బేస్మెంట్ సేమ్ ఇక్కడ కూడా అప్లోడ్ ఇమేజ్ ఉంటుంది. బేస్మెంట్ అయితే బేస్మెంట్ దగ్గర, వాలింగ్ అయితే వాలింగు, తర్వాత స్లాబ్ నిర్మాణం అంటే స్లాబ్ కూడా పడ్డదా అని అప్లోడ్. ఇట్లా ఏ స్టేజ్ అది క్యాప్చర్ ఫోటోగ్రాఫ్ కింద గ్రౌండింగ్ అయితే గ్రౌండింగ్ స్టేజ్లో ఉంటే గ్రౌండింగ్ దగ్గర క్లిక్ చేసి ఫోటో కొట్టాలి. బేస్మెంట్ అయితే బేస్మెంట్ దగ్గర, వాలింగ్ అంటే వాల్ అయినాయి గోడలు అయినాయి అంటే గోడల దగ్గర, స్లాబ్ అయితే స్లాబ్ దగ్గర ఫోటోలు తీసి పంపించాలి. మీరే పంపించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కెమెరాలో జియో ట్యాగింగ్ కోసం మ్యాప్ సింబల్ను క్లిక్ చేసి వివరాలను ఎంటర్ చేయాలి. ఇక్కడ ఇప్పుడు దీని తర్వాత ఏం చేయాలి, ఇది చేసేటప్పుడు ఇది జియో ట్యాగింగ్. గతంలో మీరు ఇల్లు అప్రూవ్ అయ్యేటప్పుడు ఏ లొకేషన్లో ఇప్పుడు ఈ లొకేషన్ నిలబడి ఫోటో తీసిర్రో అదే లొకేషన్ నుంచి ఫోటోలు తీయాల్సి ఉంటుంది. అక్కడ జియో ట్యాగింగ్ కోసం అక్కడ ఏముంటుంది, మ్యాప్ సింబల్ కనిపిస్తుంది. ఇట్లా మీకు తెలుసు కదా, మీకు మ్యాప్ సింబల్ ఉంటుంది కదా, జియో మన గూగుల్ మ్యాప్ సింబల్. అట్లా మ్యాప్ సింబల్ మీద క్లిక్ చేస్తే వివరాలు ఎంటర్ చేయాలి. క్లిక్ చేసి జియో ట్యాగింగ్ అవుతుంది. తర్వాత సబ్మిట్ చేయాలి. తర్వాత బ్యాక్ వెళ్ళి గ్రౌండింగ్ బటన్ నొక్కితే వివరాలన్నీ కనిపిస్తాయి. సో ఇవన్నీ చేసి మళ్ళీ బ్యాక్ వచ్చి గ్రౌండింగ్ కొడితే వివరాలన్నీ కనిపిస్తాయి. నిర్మాణ పనులు జరుగుతున్న ఇంటి వద్ద లబ్ధిదారుతో పాటు ముందు, పక్కకు, పైనుంచి. సో ఇక్కడ ఇప్పుడు ఇల్లు ఉంది, ఇక్కడ నిర్మాణం ఎత్తుంది, ఇక్కడ ఎట్లా ఫోటోలు తీయాలి, ముందు నుంచి తీయాలి, తర్వాత ఇటు పక్క నుంచి తీయాలి, పైనుంచి తీయాలి ఫోటో, టాప్ యాంగిల్లో తీయాలి. ఈ పిక్స్ గ్రౌండింగ్ టైంలో ఫోటోలు తీసిన ప్రాంతంలో సేమ్ ఈ ఫోటోలన్నీ ఎక్కడ మీరు ఇల్లు గ్రౌండింగ్ అయినప్పుడు తీసిన ఫోటోలు ఏదైతే తీసినావో ఆ జాగాల నుంచే తీయాలని చెప్పి చెప్తారు. సో ఇట్లా ఫ్రంట్ నుంచి, ఇటు సైడ్ నుంచి, ఇటు సైడ్ నుంచి, టాప్ యాంగిల్ నుంచి ఫోటోలు తీయాలి. గ్రౌండ్ లెవెల్ ఉందా, బేస్మెంట్ లెవెల్ ఉందా, వాలింగ్లో ఉందా, స్లాబ్లో ఉందా చూసి చేయాలి. అక్కడ మీకు జియో ట్యాగింగ్ కోసం మ్యాప్ సింబల్ ఉంటుంది. మ్యాప్ సింబల్ మీద క్లిక్ చేసి డీటెయిల్స్ ఎంటర్ చేస్తే ఆ లొకేషన్లు వస్తాయి. సో ఇట్లా మనమే డీటెయిల్స్ ఎంటర్ చేసుకోవచ్చు. నిర్మాణ పనులు జరుగుతున్న ఇంటి వద్ద లబ్ధిదారుతో పాటు ముందు, పక్కకు, పైనుంచి యాంగిల్ ఈ పిక్స్ గ్రౌండింగ్ టైంలో ఫోటోలు తీసిన ప్రాంతం దగ్గర నుంచే తీయాల్సి ఉంటుంది. ఆ తర్వాత యాప్లో అడిగిన వివరాలు ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టేసేయాలి. అదే తరాలో ఇంటి నిర్మాణంలో ఉన్న స్టేజీ ఆధారంగా ఫోటోలు అప్లోడ్ చేస్తే బిల్లులు శాంక్షన్ అవుతాయి. సో ఇక్కడ మీరు అప్లోడ్ చేసిన అయిపోయింది. అక్కడ ఏమైనా సమస్యలు ఉంటే వీళ్ళు సెక్రటరీ వాళ్ళు చూసుకుంటారు. నమోదైన వివరాలు కరెక్ట్ ఉన్నాయో లేదో అని విలేజ్ సెక్రటరీలు, ఎంపీడీఓలు, డిఈఈలు, పీడీలు తెలుసుకుంటారు. అన్నీ కరెక్ట్ ఉంటే బిల్లులు అనేది రిలీజ్ అవుతాయి. సో మొత్తంగా లబ్ధిదారులకు సంబంధించి ఇది ఏదైతే బిల్లుల కోసం ఫోటోలు ఏవైతే ఉన్నాయో అవి లబ్ధిదారులే ఫోటోలు తీసుకోవచ్చు. జియోకి సంబంధించిన జియో ట్యాగింగ్ చేయాలి. అట్లాగనే దీని మ్యాప్ ఏదైతే యాప్ ఉంటుందో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన యాప్ మీద అవగాహన కల్పిస్తారు, మీకు ఎట్లా వాడాలని చెప్పేసి కూడా కొంతమంది చూపెడతారు. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళకైతే చూపిస్తారు. సో ఇది లబ్ధిదారులే ఫోటో అప్లోడ్ చేయొచ్చు.